దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆత్మీయులుగా, ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహు బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్ ద్వారా మీరు వాక్యం వినేటప్పుడు మీరు మొదటిగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు దీన్ని ఆదరించినట్లయితే లైక్ కొట్టండి. దేవుడికి మహిమకరంగా దేవుడు దీవించే విధంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. వాక్యాన్ని అనేకులకి మీరు విన్న వాక్యాన్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా, వాళ్ళ కుటుంబాలు కూడా దేవుని సన్నిధిలో రక్షించబడతాయి. ప్రార్థన చేసుకుందాం. మొదటిగా దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రార్థన చేసుకుని స్తుతిద్దాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ సన్నిధికి వచ్చి ఉన్నాం నాయన. మీ పాద సన్నిధికి మేము స్తుతిస్తుండగా నాయన, మా స్తుతి సింహాసనంపై స్తుతి పాత్రలుగా మమ్మల్ని వాడుకోమని, మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం మంచిగా ఒక పాట పాడుకుందాం. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ కృపలో దాచుమయ జీవితాంతము, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము.
నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా. ఓదార్పు అయినా చెంతనే నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పు అయినా చెంతనే నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయ, ఏ రీతి పాడనయా. నీవేనా మార్గము, నీవేనా జీవము, నీవేనా గమ్యము, నీవేనా సర్వము. నా మనసు తీరా నిన్ను పాడి పొగడెద దేవా. నీ దయలు నీ కృపలు కాచితివి గతకాలము. నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి. వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి.
వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నామది నిండెను ఆశతో నే పాడేదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా శక్తినా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ కృపలో దాచుమయ జీవితాంతము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు నాయన. ఈ సమయంలో నాయన మీ పాద సన్నిధిలో మిమ్మల్ని స్తుతించేలాగా, మమ్మల్ని గణపరిచేలాగా నాయన మీరు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మాకు ఎన్ని పనులున్నా నాయన, ఎన్ని వ్యాపకాలు ఉన్నా నాయన, మీ సన్నిధిని కలిగి ఉండడం మాకు ఎంతో ధన్యత నాయన. మీ సన్నిధిలో నాయన మేము గడుపుట మాకు ఎంతో భాగ్యం నాయన, మాకు సమృద్ధి నాయన, సమాధానం నాయన. అటువంటి భాగ్యవంతులుగా మమ్మల్ని మార్చినందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకు ఏర్పాటు చేసిన గ్రంథము ఒకటో రాజుల గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనం. ఒకటో రాజుల గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనం.
అతడు ఇశ్రాయేలులందరూ కాపరిలేని గొర్రెల వలనే కొండల మీద చెదరియుండుట నేను చూచితిని. వారికి యజమానుడు లేడు. ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళవలసినదని యెహోవా సెలవిచ్చెను అని చెప్పెను. అంటే కాపరలేని గొర్రెల వలె కొండల మీద చెదరియుండుట నేను చూశాను. వారికి యజమానుడు లేడు. ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళవలసి ఉందని యెహోవా సెలవిచ్చెను. కాపరి ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మన జీవితంలో లేకపోతే మనం కాపరలేని గొర్రెల వలె ఉంటాం. మన బ్రతుకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మన ప్రభు మనతో ఉండాలి, మనలో ఉండాలి. మనం ఆయనలో అంటుకట్టు పెడి తీగలాగా అభివృద్ధి పరచబడాలంటే ఆయన సన్నిధిని మనం ప్రేమించాలి. అటువంటి ప్రేమించేవారిగా నువ్వు నేను జీవించాలని దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. అలాగే 19వ వచనం, మిఖాయా, యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడం పార్శ్వమును నిలిచియుండుట నేను చూచితిని. మిఖాయా అనే ప్రవక్త. అయితే మనం మొదటిగా మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం. ఆయన సమూహములను చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసికి చెదరియున్నందున వారి మీద కనికరపడి, అంటే పనివారి కొరత, అంటే ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఆమె చూసి కాపరలేని గొర్రెలుగా ఉన్నారని వాళ్ళ మీద జాలి కనికరపడినట్టు మనం ఈ వచనంలో చూస్తాం. అలాగే యోబు గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. ఇక్కడ చూసినప్పుడు అపవాదివాడు వస్తున్నాడు యెహోవా సన్నిధికి. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన దినము ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాదివాడు వారితో కలిసి వచ్చెను. అంటే క్రీస్తు మరణం పునరుద్ధానం జరగకముందు దేవుని సన్నిధిలోకి అపవాది అప్పుడప్పుడు ప్రవేశించగలిగేవాడు. అక్కడ విశ్వాసులు నీతి నిజాయితీలను గూర్చి ప్రశ్నించగలిగేవాడు. కానీ నూతన నిబంధనలో సాతాను నేరుగా దేవుని సన్నిధిలోకి ప్రవేశించగలడని ఎక్కడా రాసి లేదు. అయినా అతడు ఎల్లప్పుడూ విశ్వాసులపై నేరారోపణలు చేస్తూనే ఉంటాడు. ఈ నేరారోపణలను మనం యేసుక్రీస్తు రక్తం ద్వారా, మంచి మనస్సాక్షి ద్వారా, దేవుని వాక్యం ద్వారా జయించవచ్చు. దానికి తోడు తండ్రి కుడివైపున కూర్చొని మన కొరకై విజ్ఞాపన చేసే క్రీస్తు అనే ఉత్తరవాది మనకి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు. అపవాది ఆయన సన్నిధికి రావడానికి అర్హత లేదు. అలాగే 2వ అధ్యాయం 1వ వచనం, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన మరి ఒక దినం తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చెను. అయితే యెషయా గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనం, రాజైన ఉజ్జియా మృతినందిన సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండు కొనెను. ఈ దర్శనం యెషయా తన సందేశాన్ని, పిలుపును సరిగా అర్థం చేసుకోవడానికి తోడ్పడింది. దేవుని మహిమ, ఔన్నత్యం, పరిశుద్ధతలు ఆయన్ను సేవించేవారు కూడా పరిశుద్ధులై ఉండాలని గట్టిగా కోరుతున్నాయి. ఇదే ఈ పుస్తకం యొక్క ఒక ప్రాముఖ్యమైన అంశం. దీన్ని ఈ దర్శనం బయలుపరుస్తున్నది. నేటి క్రైస్తవ సంఘంలో కూడా పరిశుద్ధుడైన ప్రభువుగాను అన్నిటిపై న్యాయాధిపతిగా దేవుని గురించిన దర్శనాన్ని మనుషులు గ్రహించవలసిన అవసరత ఎంతైనా ఉంది. అలాంటి దర్శనంతో పాటు మన జీవితాల్లో ఆయన పవిత్రీకరణ కార్యం యొక్క అవసరత గురించిన గుర్తింపు మనకు కలుగుతుంది. దాని ఫలితం కూడా యెషయాకు కలిగినట్లే. నమ్మకమైన ఒప్పుకోలు, మహిమాన్వితమైన పరిశుద్ధత, ఇంకా ఆయన చిత్తం, ఆయన పిలుపులకు సంబంధించి దేవుని శక్తివంతమైన నియామకం అనేవి సంభవిస్తాయి.
అలాగే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం. ఇంకా సింహాసనములను వేయుట చూచితిని. మహావృద్ధుడు అప్పుడు కూర్చుండెను. ఆయన వస్త్రం హిమం వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనం అగ్ని జ్వాలల వలె మండుచుండెను. దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి. కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకే గ్రంథములు తెరవబడెను. మహావృద్ధుడు కూర్చున్నాడు. మహావృద్ధుడు అనేది దేవుణ్ణి తరచుగా గుర్తించడానికి వాడిన మరో పదం. సర్వలోకానికి తీర్పు తీర్చేవాడిగా అబ్రహాము అభివర్ణించిన దేవుడు. కడవరి దినాల్లో ఆయన సర్వ మానవులకు అన్ని రాజ్యాలకు తీర్పు తీర్చేవాడిగా కనిపిస్తున్నాడు. ఈ వచనంలో దేవుని వర్ణన ఆయన పరిశుద్ధతను, ఆయన వస్త్రం హిమం కంటే ధవలముగా ఉండెను, ఘనతను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగా ఉండెను. తీవ్రమైన న్యాయాన్ని, ఆయన సింహాసనం అగ్ని జ్వాలవలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను తెలియజేస్తున్నాయి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన కనుగొనాలంటే ఆయనకి సమీపంగా మనం జీవించాలని, ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలని ఈ వచనాల్లో మనం చూస్తాము. అలాగే జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. అప్పుడు గొంజి చెట్లలో నిలబడి ఉన్నవాడు, ఇవి లోకమందంతట తిరుగులాటకు యెహోవా పంపించిన గుర్రములని చెప్పెను. యెహోవా పంపించిన గుర్రములు అని చెప్పెను. అలాగే మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయం 10వ వచనం. ఈ చిన్నవారిలో ఒకనైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుండ్రని మీతో చెప్పుచున్నాను. అంటే చిన్నపిల్లల్ని, చిన్నవారిని మీరు తృణీకరించవద్దు అని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు.
అలాగే హెబ్రీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం 14వ వచనం మనం చూసుకున్నట్లయితే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరం నిలిచియున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. 14వ వచనం, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబోవు వారికి ప్రచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? దేవుని సన్నిధిలో మనం జీవించాలని దేవుడు ఈ సమయంలో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే 1వ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 1వ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 17 నుంచి 29 వచనాలు మనం చూసుకున్నాం. అతడు ఇశ్రాయేలు అందరూ కాపరిలేని గొర్రెల వలె కొండల మీద చెదరియుండుట నేను చూచి తిని, వారికి యజమానుడు లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళవలసినదని యెహోవా సెలవిచ్చినని చెప్పాను. అప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోషాపాతును చూచి, ఇతడు నన్ను గూర్చి మేలు పలుకక కీడే ప్రవచించునని నేను నీతో చెప్పలేదా అనగా, మికాయా యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఎడం పార్శ్వమున నిలిచి ఉండుట నేను చూచి తిని. అహాబు రామోత్గిలాదు మీదకు పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడో అతన్ని ప్రేరేపించినని యెహోవా సెలవీయగా, ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండ్రి. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధిని నిలవబడి, నేను అతన్ని ప్రేరేపించదనగా, యెహోవా ఏ ప్రకారం నీవు అతన్ని ప్రేరేపించదమని అతన్ని అడిగాను. అందుకు అతను, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందనని చెప్పగా, ఆయన నీవు అతన్ని ప్రేరేపించి జయము నొందుదువు, పోయి ఆ ప్రకారం చేయమని అతనికి సెలవిచ్చాను. యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచి ఉన్నాడు. మికాయా ఎట్లనగా కెనాయనా కుమారుడైన సిద్కియా అతని దగ్గరకు వచ్చి, నీతో మాట్లాడుటకు యెహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ వైపుగా పోయినని చెప్పి మికాయాను చెంప మీద కొట్టాను.
అందుకు మికాయా, దాక్కున్నట్టుకే నీవు ఆయా గదుల్లో చొరబడినాడు, అది నీకు తెలియవచ్చునని అతనితో చెప్పాను. అప్పుడు ఇశ్రాయేలు రాజు మికాయాను పట్టుకొని తీసుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకును రాజకుమారుడైన యోవాషునకును అప్పగించి బందీగృహంలో ఉంచి మేము క్షేమంగా తిరిగి వచ్చే వరకు అతనికి కష్టమైన అన్నపానము నీళ్లు ఈడని ఆజ్ఞ ఇచ్చాను. అప్పుడు మికాయా ఇలా చెప్పాను, సకల జనులారా నా మాట ఆలకించుడని చెప్పాను. రాజువైన నీవు ఏమాత్రమైన క్షేమంగా తిరిగి వచ్చినడలా యెహోవా నా చేత పలుక లేదు అని చెప్తున్నాడు ప్రవక్త. ఎవరు? ప్రవక్త మీకాయా. ఇశ్రాయేలు రాజును యూదారాజుకు యెహోషాపాతును రామోతు మీదకి పోవు చుండగా. 35, 38 వచనం. నాడు యుద్ధం బలముగా జరుగుతున్నప్పుడు రాజును సిరియన్ల ఎదుట అతని రథం మీద నిలవబెట్టి అస్తమయమందు అతడు మరణమాయన. తగిలిన గాయములలో నుండి అతని రక్తం కారి రథములో మడుగు కట్టెను. వేశ్యలు స్నానం చేయుచుండగా ఒకడు రథమును షోమ్రోను కొలను కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తము నాకెను. ఎవరు? అహాబు. దేవుని నమ్మట్ల, అబద్ధ ప్రవక్తల్ని నమ్ముతున్నాడు. అందుకనే మరణం అయిపోయాడు. మికాయా చెప్తున్న ఆ మాటల్ని పక్కన పెట్టేసి ఆయనకి ఇష్టమైన రీతిలో ఆయన వెళ్ళాడు, చంపివేయబడ్డాడు. మన జీవితంలో ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే అతని కుమారుడి గురించి కూడా మనం కొద్దిగా గమనిద్దాం. రెండో రాజుల గ్రంథము 1వ అధ్యాయం 2వ వచనం. అహజ్యా షోమ్రోనున్న తన మేడగది కిటికీలో నుండి కింద పడి రోగే, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించడని దూతలను పంపగా. అయితే 17 వచనం, ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం అతడు చనిపోయాడు. అతని కుమారులు లేనందున యూదారాజు అయిన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడులు 2వ సంవత్సరం అందు యెహోరాము అతనికి మారుగా రాజయ్యను. అయితే అహాబు కుమారుడు అహజ్యా. అహజ్యా గురించి మనం 9వ అధ్యాయం 20 నుంచి 27 వచనాలు. 9వ అధ్యాయం 20 నుంచి 27 వచనాలు.
అప్పుడు కావలివాడు వీడును వారిని కలుసుకొని తిరిగి రాక నిలిచెను. మరియు అతడు వెర్రి తోలడము తోలుతున్నాడు కనుక అది నింషి కుమారుడైన యెహూ తోలడం వలనే ఉన్నదనెను. రథము సిద్ధము చేయమని యెహోరాము సెలవీయగా వారు అతని రథము సిద్ధము చేసిరి. అప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోరామును యూదారాజైన అహజ్యాయును తమ తమ రథములనెక్కి యెహోను కలిగిపోయి ఇజ్రాయేలీయుడైన నాబోతు భూభాగమందు అతన్ని ఎదుర్కొనిరి. 22 వచనం. అంతటా యెహోరాము యెహోను చూచి, యెహో సమాధానమా అని అడగగా, ఇక్కడ యెహోరాముని గురించి మనం చూస్తాం. అంతటా యెహోరాము యెహోను చూచి, యెహో సమాధానమా అని అడగగా, యెహో నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుంచి వచ్చినను? యెహోరాము రథం త్రిప్పి అహజ్యా ద్రోహము జరుగుతున్నదని అహజ్యాతో చెప్పి పారిపోయాను. అప్పుడు యెహో తన బలము కొలది విల్లు ఎక్కుపెట్టి యెహోరాము భుజముల మధ్య కొట్టగా బాణం అతని గుండె గుండా దూసిపోయిన కనుక అతడు తన రథమునందే ఎరిగెను. కాగా యెహో తన అధిపతి అయిన బిద్కరుని పిలిచి ఇట్లనెను, అతని ఎత్తి ఇజ్రాయేలీయుడైన నాబోతు భూభాగమందు పడవేయము. మనమిద్దరమును అతని తండ్రి అయిన అహాబు వెనుక రథములెక్కి వచ్చినప్పుడు యెహోవా అతని మీద ఈ శిక్ష మోపిన సంగతి జ్ఞాపకం చేసుకొనుము. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమగా నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమును నేను చూచి తిని గనుక ఈ భూభాగమందు నేను దాని ప్రతీకారం చేయుదును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయము అని. యూదారాజైన అహజ్యా జరిగిన దాన్ని చూచి వనంలోని నగర మార్గముగా పారిపోయాను. అయినను యెహోవా అతన్ని తరిమి రథమునందు అతన్ని హతము చేయడని ఆజ్ఞ ఇచ్చెను గనుక వారు ఇబ్లేయిము దగ్గరనున్న గూరునకు పోవు మార్గమందు అతన్ని కొట్టగా అతడు మెగిద్దోకు పారిపోయి అచ్చట మరణ మాయను. అందుకనే దేవుని సన్నిధిలో మనం ఆయనకి ప్రియులుగా జీవించాలి. ఎవరైతే పాపం చేస్తారో అహాబు ఆ నాబోతు భూమిని లాక్కొని ఆయన చంపించింది యెజెబెలు. ఆ ఆ నిందే ఆహాబుకు వచ్చింది, అహాబు కుమారుడికి వచ్చింది. అలాగే మన జీవితంలో ఆయనకి ఇష్టమైన వారిగా మనం జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు కనుక ఆయనకి ఇష్టమైనది చేసి మనకి శిక్ష తెచ్చుకునే విధంగా మనం జీవించుకోకుండా ఆయనకి ఇష్టమైన పాత్రలుగా, పనిముట్లుగా మనం జీవించాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేయుచున్నాడు. అందుకనే కాపరిలేని గొర్రెల వలె ఉన్నారు కాబట్టి, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు కాబట్టి మన కాపరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మాటల ద్వారా మనం జీవించాలి కాబట్టి ఆయనకి ఇష్టమైన పనిముట్లుగా, పాత్రలుగా మనం జీవించి ఆయన రాజ్యాన్ని నీతిని వెతికేవారుగా మనకు సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుని పరిశుద్ధ మాటలు దేవుడు దీవించిన గాక. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. అయ్యా, మిఖాయా దేవుడు యుద్ధం చేయొద్దు, అక్కడికి వెళ్ళబాకండి, మీరు ప్రాణంతో తిరిగి రారు అని ఆహాబుకి ఎంత గద్దించిన చెడు ప్రవక్తలను నమ్మాడు కానీ మీ కుమారుణ్ణి మిఖాయాన్ని నమ్మలేదు నాయన. అందుకనే ప్రాణం పోగొట్టుకున్నాడు. నాబోతు ద్రాక్ష తోటని లాగేసేసుకొని అపహరించాడు అహాబు యెజెబెలు. అలా కుమారుడు రోగం ద్వారా చనిపోయాడు. అనేక విషయాలు వాక్యం ద్వారా మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మిమ్మల్ని మహింపరిచే జీవితాలుగా మమ్మల్ని వెలిగించుకొని మీకు ఇష్టమైన పనిముట్లుగా, పాత్రలుగా ప్రతి ఒక్కరిని చేసుకోమని యేసుక్రీస్తునామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని విన్నారు వాళ్ళకి ఆయన కాపుదల, భద్రత, తోడు నడిపించును గాక. ఆమేన్.